ఫ్రెండ్స్, ఒక పెద్ద టనెల్లో ఇరుక్కుపోయిన ఒక అమ్మాయికి ప్లాస్టిక్ can కనిపిస్తుంది. ఇంకా ఈ అమ్మాయి ఆ can ని లిఫ్ట్ చేసి ఎలా అయినా వీటితోనే బయటపడాలి అని ఒక ప్లాన్ ని వేస్తుంది. అండ్ ప్లాస్టిక్ బాటిల్స్ అన్నిటిని కలెక్ట్ చేసి వాటితో ఒక లైఫ్ బోట్ ని తయారు చేస్తూ ఉంటుంది. అండ్ అప్పుడే వీళ్ళకి ఒక పెద్ద Drum ఒకటి కనిపిస్తుంది. అండ్ ఆ Drum ని చూసి వీళ్ళంతా ఇంకా మనం ప్రాణాలతో బయటపడొచ్చు అని ఆనందపడతారు. అండ్ అందరూ ఆ Drum లోకి ఎక్కుతూ ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి మాత్రం ఆ Drum లోకి ఎక్కకుండా బయట నుండి Drum plate ని గట్టిగా తిప్పి క్లోజ్ చేస్తాడు. అండ్ లోపల ఉన్న వాళ్ళంతా నువ్వు కూడా లోపలికి రా అంటూ గట్టిగా అరుస్తారు. కానీ ఈ వ్యక్తి వినిపించుకోడు. ఇంకా కొద్దిసేపటికే టనెల్ వాల్ బ్రేక్ అయ్యి వాటర్ మొత్తం లోపలికి వచ్చేస్తే ఇంకా కొద్దిసేపటికే ఈ వ్యక్తి నీళ్ళలో మునిగిపోతాడు. అండ్ Drum మాత్రం పైకి తేలుతూ ఉంటుంది. అండ్ అప్పుడే టనెల్ కి ఉన్న సిమెంట్ విరిగిపోయి కరెక్ట్ గా Drum మీద పడుతుంది. దాంతో Drum మునిగిపోతుంది. అండ్ కిందకి తగిలి ఒక్కసారిగా పైకి వెళ్తుంది. అండ్ మధ్యలో వైర్స్ కి తగిలి Drum మధ్యలోనే ఇరుక్కుపోతుంది. Drum లోపల ఉన్న వాళ్ళంతా అటు ఇటు Drum ని ఊపగానే వైర్స్ తెగి Drum పైకి వెళ్తూ ఉంటుంది. అండ్ అదే సమయంలో Drum వెళ్లి ఒక రాడ్ కి గుచ్చుకుంటూ Drum లోపలికి వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. అండ్ అందరూ ఆ రాడ్ ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఆ రాడ్ అస్సలు కదలదు. ఇంకా Drum మొత్తం నీళ్ళతో మునిగిపోతున్న సమయంలో అప్పుడే వీళ్ళకి ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. చివరికి బయట ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఆ Drum ని గట్టిగా కిక్ చేయగానే ఆ Drum తిరిగి పైకి తేలుతుంది.